Welcome to SR Developers. అందరికీ నమస్కారం. 2 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి చింతపల్లి మండలం, నల్లగొండ జిల్లా దగ్గర అయితే అవుతుంది. హైదరాబాద్ నుంచి ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే సాగర్ హైవేలో వెళ్ళాలి. LB Nagar, Sagar ring road, PND Nagar, Ibrahimpatnam, Yacharam mall. So mall దగ్గర వచ్చి లెఫ్ట్ తీసుకునే ఈ ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళిపోతాం. అలా కాకుండా కొంచెం ముందుకెళ్ళి కుర్మేడ్ అనే గేట్ వస్తుందండి. అక్కడ నుండి ఈ లెఫ్ట్ తీసుకుని ఈ ప్రాపర్టీ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. హైవే నుంచి 5 నుంచి 6 కిలోమీటర్ల దూరం, హైదరాబాద్ నుంచి 60 నుంచి 65 కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్ ఈ త్రిబుల్ ఆర్ మార్కింగ్ దగ్గర నుంచి కూడా ఇన్సైడ్లో అవుతుంది property. ORR outer ring road దగ్గర నుంచి 40 నుంచి 45 కిలోమీటర్ల దూరంలోనే ప్రాపర్టీ ఉంటుంది. సో ప్రాపర్టీ కూడా విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ అంటారు కదా, ఆ నక్ష రోడ్కి ప్రాపర్టీ ఉంటుంది. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో అదే ప్రాపర్టీ, అంటే సేమ్ ప్రాపర్టీ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఈ ప్రాపర్టీ చాలా బాగా సూట్ అవుతుంది. సో ఎవరైనా ఈ ప్రాపర్టీ కొనాలనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేశారనుకోండి, దగ్గరుండి ప్రాపర్టీ చూపించి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 50 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. 50 ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అలాగే ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు దొరుకుతుంది. హైవేలో కావాలన్నా దొరుకుతుంది. హైవే నుంచి 10-15 కిలోమీటర్ లోపల కావాలన్నా దొరుకుతుంది. హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ పెరిగే కొద్దీ రేటు కూడా తగ్గుతుందండి. సో ఇప్పుడు హైదరాబాద్ నుంచి 100, 110, 120, 130 దాకా వెళ్ళామనుకోండి, మంచి మంచి తోటలు, బత్తాయి తోటలు కానీ, మామిడి తోటలు కానీ, అలా తోటలు కూడా దొరుకుతాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ప్రాపర్టీ కావాలి అనుకుంటే మాకు కాల్ చేయవచ్చండి. మేము ఈ ఒక్క హైవేలో కాకుండా శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవే, ఈ మూడు హైవేస్లలో ప్రాపర్టీ డీల్ చేస్తుంటాము. ఈ మూడు హైవేస్లలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ కావాలన్నా మాకు చెప్పొచ్చు. ఈ మూడు హైవేస్లలో ఎక్కడైనా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకున్నా మాకు కూడా చెప్పొచ్చు అండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళతోటి మేము డిస్కస్ చేసి మాట్లాడి.